vastushastram ప్రకారం కరెంట్ మీటర్ అక్కడే ఉండాలి, లేకుంటే ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడిని పెంచుతుంది. విద్యుత్ శాఖ ఉద్యోగులు ఈ మీటర్లను ఇంటి బయట ఎక్కడైనా వారి సౌకర్యాన్ని బట్టి ఏర్పాటు చేసుకుంటారు. అయితే మీటర్ తప్పు దిశలో ఉంటే అది ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైన తగాదాలు, మానసిక ఒత్తిడిని పెంచుతుంది. కాబట్టి vastushastram ప్రకారం సరైన స్థలంలో విద్యుత్ మీటర్ను ఏర్పాటు చేయడం చాలా ముఖ్యం. vastushastram ప్రకారం విద్యుత్ ఉపకరణాలకు ఈశాన్య మరియు ఆగ్నేయ దిశలు ఉత్తమమైనవిగా పరిగణించబడతాయి. ఆగ్నేయ దిశ ఈ దిశ అగ్నిని సూచిస్తుంది మరియు ఈ దిశను సరిగ్గా నిర్వహిస్తే ఇంట్లో సమతుల్యత కాపాడబడుతుంది. ఈ దిశలో లోపం ఉంటే డబ్బు కోల్పోవడం, అప్పులు రావడం, గృహ వివాదాలు, అనారోగ్యం పెరిగే అవకాశం ఉంది. ఈశాన్య దిశ ఆర్థిక స్థిరత్వానికి ఈ దిశ ముఖ్యమైనదిగా ఉంది. ఇక్కడ విద్యుత్ మీటర్ పెడితే ఆర్థిక నష్టాలను నివారించవచ్చు. మీటర్ తప్పు దిశలో అమర్చబడితే ఏమి జరుగుతుంది? ఇంట్లో మీటర్ తప్పు దిశలో ఉంటే ఇంటి సభ్యులు ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి మరియు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీటర్ నైరుతి లేదా వాయువ్య దిశలో ఉంటే ఈ లోపాలు మరింత తీవ్రంగా ఉంటాయి. మీటర్ను తరలించడం సాధ్యం కాకపోతే ఈ క్రింది చర్యలు తీసుకోవాలి. ప్రతిరోజు ఆగ్నేయ మూలలో ఆవ నూనె దీపం వెలిగించండి. ఇది అగ్ని మూలకాన్ని సమతుల్యంగా ఉంచుతుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. మీటర్ ప్రధాన ద్వారం దగ్గర తప్పు స్థానంలో ఉంటే ఆ ప్రదేశంలో పెద్ద డిజిటల్ ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్ను ఉంచడం ద్వారా ఈశాన్య లేదా ఆగ్నేయ దిశను సూచిస్తుంది. ప్రధాన విద్యుత్ స్విచ్ కూడా ఆగ్నేయ దిశలో ఉండాలి. వీలైతే ఇంట్లోని అన్ని విద్యుత్ ఉపకరణాలను ఆగ్నేయ దిశలో ఉంచాలి. మీరు మీ ఇంట్లో శాంతి, శ్రేయస్సు మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటే సరైన దిశలో విద్యుత్ మీటర్ను అమర్చడం చాలా అవసరం. అది సాధ్యం కాకపోతే vastushastramలో పేర్కొన్న నివారణలను పాటించడం ద్వారా ఇంట్లో ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు మరియు ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.